కర్మ భగవద్గీత శ్లోకాల్లో ఈరోజు నాలుగవ అధ్యాయంలోని ఇరవై తొమ్మిది ముప్పై శ్లోకాలు. అపానే జుహ్వతి ప్రాణం ప్రాణే పానం తథా పరే ప్రాణాపానగతిరుద్ధ్వా ప్రాణాయామపరాయణాః. తాత్పర్యము: మరికొందరు ప్రాణాయామమునందు ఆసక్తి గలవారై ప్రాణాపాన వాయువుల యొక్క గతులను నిరోధించి ఆపానమునందు ప్రాణమును, ప్రాణమునందు ఆపానములను లయము చేయుచున్న చు ప్రాణాయామ యజ్ఞములను చేయుచున్నారు. అపరే నియతాహారా ప్రాణాప్రాణేషు జుహ్వతి సర్వేప్యేతే యజ్ఞవిదో యజ్ఞక్షపితకల్మషాః. తాత్పర్యం: మరికొందరు ఆప ఆహార నియమములు గల వారై ప్రాణములను ప్రాణవాయువుల యందు హోమము చేయుచున్నారు. వీరందరూ యజ్ఞ విధులను పాపము నశించిన వారు అగుచున్నారు. సర్వే జనా సుఖినో భవంతు.